దేవా నాయన తండ్రి, ఈ సువార్తలో పాలుభాగస్తులైన ప్రతి బిడ్డ కూడా నాయన తండ్రి ప్రభ కడపత్రికలు పంచుతుండగా, వారి సాక్ష్యాలు పంచుకుంటుండగా నాయన తండ్రి, వారి మధ్యన మీరు ఉండి కార్యములు చేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రారంభించబడిన ఈ సువార్త మీకు మహిమకరముగా నాయన తండ్రి ప్రభ జరిపించండి. జరిగిన ప్రతి గ్రామాల్లోని దీవెనకరంగా ఉంచండి. చేసిన నాయన సువార్తల పాలుభాగస్తులైన ప్రతి బిడ్డని కూడా నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రతి గ్రామంలోనూ మాకంట ముందుగా మీరు వెళ్ళి నాయన తండ్రి అక్కడ ప్రజలను సిద్ధపాటు చేయమని, మీరు మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
కృపా కనికరమును బట్టి నాయన మమ్మల్ని సజీవులుగా ఉంచి శ్రేష్ఠ దినమునకు నడిపించినందుకే మీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నాయనా ఈ సమయంలో తండ్రి దేవా, ఆయా ప్రాంతంలో మీరు ఏర్పరచబడినటువంటి మీ సంఘములను తండ్రి దేవా కాయుటకు తండ్రి అల్పులమైనటువంటి మమ్మలను ఎన్నిక చేసిన దాన్ని బట్టి మీకు స్తోత్రాలు తెలుపుకుంటూ, మీ యొక్క దాసులు మా ప్రియులు పెద్దలు తండ్రి దేవా సతీష్ పాల్ అయ్య గారిని బట్టిను, అదేవిధంగా తండ్రి అల్పుడైన నన్ను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి మీ యొక్క కృపను బట్టి నాయన ఈ ప్రాంతములో ఇక్కడ సువార్త ప్రకటింప చేయాలన్న ప్రేరేపణ మీరు అనుగ్రహించినందుకై మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాయన మీ చిత్త ప్రకారం ఈ దినమున తండ్రి ఏర్పరచబడినటువంటి ప్రజలుగా నాయన సువార్త ప్రకటన అయితే తండ్రి దేవా సువార్తను ప్రకటన చేయగలము గాని కార్యం చేసేది నీవే. నీ ఆత్మను మా మధ్యలోకి సంచరింప చేయుము తండ్రి. ప్రకటన చేస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీ ఆత్మచేత నింపండి. ఇక్కడ కూడి చేరి వచ్చినటువంటి మా అందరికీ మీ యొక్క పరిశుద్ధాత్మ నింపుదల అనుగ్రహించండి పరమ తండ్రి. ఆమేన్.
అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము ఘనపరచదగినది క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకై నుండి రక్షించును క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శత్రు లయం లయము. హల్లెలూయా, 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 ఆమేన్. లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, Hallelujah, amen.
Bible ఏమి? ఓకే, మంచిది. గ్రామస్తులకు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభములు పలుకుతూ ఉన్నాం. మరి మీ ప్రాంతానికి చాలా దూర ప్రాంతం నుంచి వెళ్ళారా? అయితే మీ యేసు ప్రభు వారు మంచి దేవుడు, గొప్ప దేవుడు అని మీ అందరూ కూడా తెలుసు. అలాగే యేసు ప్రభు వారు 2025 సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత మరి ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యములు కూడా యేసు ప్రభు వారు చేశారండి. ఆయన చేసినటువంటి కార్యములు చాలా, మనుషులకి ఏవైతే కావాలో ఆ కార్యములు చేయాలని యేసు ప్రభు వారు మరి చాలా మనుషులందరినీ కూడా ప్రేమించారు. మరి దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను కాక తన అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు పంపించెను. ఎందుకంటే దేవుడు తన కుమారుని లోకానికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు కనుక మరి యేసుక్రీస్తు ప్రభువారు సరాసరి మనుష్య కుమారుడికి లోకానికి వచ్చి ఆయన మోగవారికి నోటినిచ్చాడు, గుడ్డివారికి చూపునిచ్చాడు, చెవిటి వారికి వినికిడినిచ్చాడు, పక్షవాయువు గలవారిని విడిపించాడు, అనేక మందిని స్వస్థపరిచారు, అలాగే కుంటివారిని నడిపించాడు. ప్రియులారా, ఇలాగే యేసు ప్రభువారు బాగు చేయలేని రోగం అంటూ ఏది కూడా లేదు. ఆయన అన్నిటినీ కూడా స్వస్థపరిచి బాగు చేసినటువంటి దేవుడు. గట్టిగా హల్లెలూయా చెప్తామా? కన్ను కూడా కట్టేటువంటి దేవుడు. గాయము అవుతుంది, దాన్ని కట్టాలంటే డాక్టర్ కావాలి. అయితే గుండెకి గాయమవుతుంది, దాన్ని కట్టాలంటే డాక్టర్ వల్ల కూడా కాదు. కొంతమంది గాయం ఎలా ఉంటుందంటే ఆ గాయాన్ని ఎవరు కూడా మాన్పలేరు. మనిషికి గాయమైతే, శరీరానికి గాయమైతే ఎవరైనా మాన్పగలరు, కానీ గుండెకి గాయమైతే ఎవరైనా మాన్పగలరు అంటే ఎవరు కూడా మాన్పలేరు. గుండె చెదిరిన వారిని కూడా నా యేసు ప్రభువారు బాగు చేసేటువంటి దేవుడు. హల్లెలూయా. కనుక ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, గుండె చెదిరిపోయినా, అనారోగ్యంతో ఉన్నా, బలహీనతతో ఉన్నా, వస్త్రహీనతతో ఉన్నా, సమస్యలతో ఉన్నా, ఒక్క మాట మేము చెప్పగలము. ఏంటి అని అంటే, శాంతి లేని వారికి యేసు ప్రభు వారు శాంతిని అనుగ్రహించినటువంటి దేవుడు. హల్లెలూయా. మీరు అనుకోవచ్చు ఏంటి ఇంతమంది వచ్చారని. యేసుక్రీస్తు యొక్క ప్రేమ మమ్మల్ని అందరినీ కూడా బలవంతం చేస్తుంది. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయములో చూసినట్లయితే దేవుని పిల్లల కట ఆ ప్రేమ బలవంతం చేస్తుందట. కనుక మీరు వెళ్ళి ఒకరినొకరు ప్రేమించగలిగిన వారై ఉండండి అని దేవుడు చెప్పాడు. అలాగా మీ ప్రాంతాన్ని ప్రేమించి మేమందరము కూడా రావడం జరిగింది. కనుక మీ ప్రాంతమునంతటిని కూడా దేవుడు దీవించాలని, మీ ప్రాంతాన్ని దేవుడు ఆశీర్వదించాలని, ఎటువంటి బాధల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా యేసు ప్రభువారు మీకు మేలు చేసే దేవుడని, అలాగే మరి ఆదుకునేటువంటి దేవుడని మా దగ్గర ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథంలో చక్కనైనటువంటి మాటలు ఉన్నాయి. ఈరోజు నీ కష్టము నీకు మిగలటం లేదు, లేకపోతే నీ ఆదాయం నీకు సరిపోవటం లేదు, నీ వ్యాధి నిన్ను హేమారుస్తూ ఉంటుంది, ఇక నేను ఎన్నాళ్ళు బ్రతకగలనా అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ యేసు ప్రభు అంటున్నాడు, రా కుమారుడా, రా కుమార్తె అని చెప్పి నిన్ను పిలుస్తా ఉన్నాడు. కనుక ఈరోజు ఈ ఉదయకాలం మందు యేసుక్రీస్తు ప్రభువారు నమ్మదగిన దేవుడు. అయితే మనిషి పుట్టుకతోనూ జన్మత పాపి. ఆ పాపం అనేటువంటిది పోవాలంటే యేసుక్రీస్తు నమ్మదగిన దేవుడని నమ్మి విశ్వసించాలి అని చెప్పి కూడా మరి దైవవాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ప్రియులరా, ఈరోజు ఈ ప్రాంతానికి ఈ యొక్క మంచి వాతావరణంలో దేవుడు మమ్మల్ని తీసుకుని వచ్చారంటే మీ పాడి పంటల కొరకు, మీ పిల్లా పాపల కొరకు, మీ పని పాటల కొరకు కూడా మేమందరం కూడా ప్రార్థన చేస్తాం. కనుక మీరందరూ కూడా ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, లేకపోతే వంటగదిలో వంట చేస్తూ ఉన్నా పర్వాలేదు, మీరు ఈ ప్రార్థనలో ఏకీభించండి. దైవ కార్యం తప్పక మీరు చూస్తారు. ప్రభు మీ ప్రాంతమునంతటిని కూడా దీవించునుగాక. అందరూ తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి దేవా, నీకు స్తోత్రములు. జీడివలస ప్రాంతమును మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇక్కడ విత్తనాలు మేము నాటి ఉన్నాం, దానికి నారు పోసి నీరు పోసి ఫలింపజేసే భాగ్యమును ప్రభువా మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆయన మీరు మాకిచ్చిన రక్షణ అనేక మందికి చెప్పమని మీరు చెప్పినట్లుగా ఈరోజు నా ప్రభువా నాయన ఈ సువార్త మాటలు అందరూ వినగలిగినటువంటి చెవి రక్షింపబడునుగాక. ఈ జీడివలస పాడి పంటలు దీవించండి, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలు దీవించండి, వీరి పిల్ల పాపలు దీవించండి, వీరి చదువులు దీవించండి. యేసు ప్రభా వీరందరినీ కూడా ప్రభా ఆశీర్వదించమని, కూడి వచ్చిన వారందరినీ కూడా దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. గట్టిగా హల్లెలూయా చెప్దామా? రత్నం సిస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. రండమ్మా.